చిత్తూరు జిల్లా కుప్పం తిరుపతి గంగమ్మ దేవస్థానం తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఎమ్మెల్సీ శ్రీకాంత్ కుప్పం నియోజకవర్గం భారీ ర్యాలీ కుప్పం బస్టాండ్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి కుప్పం నారా చంద్రబాబు నాయుడు భారీ మెజార్టీ వచ్చినందుకు ఎమ్మెల్సీ శ్రీకాంత్ కుప్పం నియోజకవర్గం ప్రజలందరూ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందుగా ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మార్చి రాక్షస పాలనని కొనసాగించిన జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నిన్న ప్రెస్ మీట్లో ఆయన ఏడుస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు నిండు అసెంబ్లీలో మా భువనమ్మని ఏ విధంగా దారుణంగా మాట్లాడారో మీ అందరికీ తెలుసు, మీ నాయకులకు తెలుసు. ఆ రోజు నవ్వుకున్నారు, పక్క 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 నవ్వారు. ఒక మహిళ, మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, మన బిడ్డలు మహిళలు ఉంటారు, వాళ్ళని ఆ విధంగా మాట్లాడితే ఏ విధంగా ఇబ్బందికరంగా ఉంటుంది అనే సంస్కారం కూడా లేకుండా ఆ రోజు మీ నాయకులు మాట్లాడుతుంటే మీరు పక్కపక్క నవ్వారు. భగవంతుడు చూశాడు, ఈరోజు మీ చేత కంటి తడి పెట్టించాడు. కాబట్టి ఇప్పటికైనా ప్రజాస్వామ్యంలో మనం అక్రమంగా, అన్యాయంగా, నిరంకుశంగా ప్రవర్తిస్తే ప్రజలు ఎటువంటి తీర్పిస్తారు? నేను తలుచుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేస్తాను, కను సైగ చేస్తే ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తాను అని చెప్పి మీరు మాట్లాడటం జరిగింది. ప్రజలు ఇప్పుడు ఏం చేశారు? కను సైగ ప్రజలు చేశారు. ఆఖరికి మీకు పదకొండు సీట్లు మిగిలినాయి, పదకొండు సీట్లు మిగిలినాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా రాజకీయాల్లో ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని మీరు చేసిన తప్పుల గురించి ఆలోచించుకోండి, మీరు చేసిన దుర్మార్గాల గురించి ఆలోచించండి, మీరు చేసిన పరిపాలన గురించి ఆలోచిస్తే అన్నీ మీకు అర్థమవుతాయని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు మా మీద, తెలుగుదేశం పార్టీ మీద, జనసేన పార్టీ మీద, బీజేపీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, నరేంద్ర మోడీ గారి మీద నమ్మకంతో అత్యధికంగా ఓట్లు వేసి నూట అరవై నాలుగు సీట్లతోటి అధికారం ఇచ్చినటువంటి ప్రజలందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తూ, మీ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం, అక్కడ కేంద్రంలో ఏర్పాటు అవుతున్న ఎన్డీఏ ప్రభుత్వం రెండు కలిసి కృషి చేసి ఏ అయితే కలల రాజధాని అమరావతి, పోలవరం, ఇతర ముఖ్యమైన అంశాలు జగన్మోహన్ రెడ్డి ఆపేసిన కంపెనీలు వాటన్నిటినీ పూర్తి చేసి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నవ్యాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్గా మన రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతారని మేం ప్రగాఢంగా నమ్ముతున్నాం. నియోజకవర్గానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి మీద ఎన్ని రకాల కుట్రలు, కుతంత్రాలు, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎన్ని రకాల దాడులు, కేసులు, భయాలకు గురి చేసి హింసించి ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టినా ధైర్యంగా పోరాడి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త నాయకులు, అలాగే జనసేన పార్టీ కార్యకర్త నాయకులు, అలాగే బీజేపీ కార్యకర్తల నాయకులు జెండా వీడకుండా పనిచేసి ఈ రౌడీయిజాన్ని, ఇక్కడ ఉన్నటువంటి దుర్మార్గమైన రౌడీయిజాన్ని అన్నింటినీ కూడా ఎదుర్కొని మీరు చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తామని చెప్పి మాట్లాడారు. భరత్, ఇప్పుడు చెప్తున్నా తమ్ముడు భరత్, ఏది నేను సవాలు విసిరాను ఎలక్షన్ ముందు, కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కుప్పం వదిలిపెట్టి వెళ్తానని చెప్పా. నా సవాలు స్వీకరించే నా సవాలు స్వీకరించే దమ్ము నీకు లేదని ఆ రోజే నాకు తెలుసు. ఈ రోజు నిరూపణ అయింది. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి కుప్పం నియోజకవర్గ ప్రజలకి క్షమాపణ చెప్పి ఈ కుప్పం నుంచి మీ హైదరాబాద్కు పోతే గౌరవంగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నా. అలాగే రెస్కో చైర్మన్ సెంధిల్ గారికి కూడా చెప్తా ఉన్నా, రెస్కో మీద సిబిసిఐడి విచారణ జరిపిస్తాం. దాంట్లో జరిగిన దాంట్లో జరిగిన అవినీతిని మొత్తం లాగి కటకల కటకటాల వెనక్కి జైలుకు పంపిస్తాం. ప్రతి ఒక్క అవినీతి చేసిన ప్రతి ఒక్కరిని అక్కడ చైర్మన్ దగ్గర నుంచి కింద స్థాయి వరకు ఎవరైతే ఆ అవినీతిలో భాగస్వామి అయ్యారో, రెస్కోని అంత విధాలుగా నాశనం చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేదాకా వదిలిపెట్టే సమస్య లేదని చెప్తా ఉన్నాం. అలాగే మున్సిపాలిటీలో జరిగిన అక్రమాలు, మున్సిపాలిటీ బిల్లుల్లో, మున్సిపాలిటీకి సంబంధించిన ఉద్యోగాల్లో జరిగిన అవినీతిని కూడా బయటకు తీస్తాం. దానికి బాధ్యత మున్సిపల్ చైర్మన్ సుధీర్ గారు వ్యవహరిస్తారు వ్యవహరించాలని చెప్పనేసి చెప్తా ఉన్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యశ్రీ అడ్డం పెట్టుకొని మీరు చేసిన అక్రమాలు కూడా బయటకి తీస్తాం. ప్రతి ఒక్కరిని తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదని తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఒంటి మీద చేయేశారో వాళ్ళందరికీ లెక్కలు సరిచేస్తాం.
చేస్తాం. ఏ ఒక్కరిని వదిలిపెట్టే సమస్య లేదు. ప్రతి లెక్క వడ్డీతో సహా తీర్చే బాధ్యత ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని చెప్పనేసి మీడియా సమావేశం సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బాంబులు.